Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ప్రస్తుతం ఎన్డీఏలో కొనసాగుతున్నటువంటి చర్చ, బీహార్ ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక ప్రతిపాదన తర్వాత దీంట్లో కొంత అలజడేమైనా నెలకొందా ఎన్డీఏలో అనేటువంటి ప్రశ్న నెలకొంది. ఈ నేపథ్యంలో ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా ఢిల్లీకి పయనమవుతున్నటువంటి సందర్భంలో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో chandrababu ఢిల్లీ పయనం, అంతకంటే ముందు బీహార్ ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక ప్రతిపాదన హోదా అనేటువంటి దాన్ని కానీ ప్యాకేజ్ కానీ, ఈ నేపథ్యంలో ఎన్డీఏలో ఏదో కొంత అలజడి జరగబోతుంది అనేటువంటి ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అలాంటి పరిస్థితి ఉందంటారా? chandrababu పర్యటనకు సంబంధించి అప్డేట్స్ ఏంటంటారు?
అలజడి అనే కంటే కూడా ఒక చర్చ, ఒక ప్రాతిపదికకి మొదలైంది, ఒక చర్చకు ఒక ప్రాతిపదిక మొదలైంది అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు చాలామంది కూటమిని టార్గెట్ చేస్తున్నటువంటి నాయకులు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, మీకు ఇప్పుడు బలం ఉంది కదా, మీరు మీ కనుసన్నల్లోనే ఎన్డీఏ ప్రభుత్వం ఆధారపడి ఉంది కదా కేంద్రంలో, ఇప్పుడు పట్టరండి ప్రత్యేక హోదా, ఇట్లాంటి స్టేట్మెంట్లు అన్నీ ఇస్తున్నారు కదా, బహుశా దానికి ఒక సమాధానం దొరకొచ్చేమో అతి త్వరలో. ఎందుకంటే అది మనం ఓపెన్గా అప్పుడే చెప్పలేకపోయినా కానీ ఆ దిశగా కొన్ని చర్చలు సంప్రదింపులు జరుగుతున్నట్టుగా అయితే ఒక క్లారిటీ ఉంది. గతంలో బీహార్ ఎలక్షన్స్ సందర్భంలో కూడా నరేంద్ర మోడీ బీహార్కి ఒక ప్రత్యేక హోదా తరహాలో ఒక ప్యాకేజీ ఆయన అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి విభజన చట్టంలో లేకపోయినప్పటికీ కూడా ప్రత్యేక హోదా అనేటువంటి అంశానికి సంబంధించి నిండు సభలో అప్పటి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి హామీ ఉంది.
అవును.
సో ఇక్కడ ఒక ఒక సేఫ్ ల్యాండింగ్కి దారి ఏర్పడుతున్నట్టుగా కనిపిస్తుంది. మనం చెప్పలేము ఏం జరుగుతుంది అనేది. బట్ బీహార్లో జరుగుతున్నటువంటి ప్రస్తుత రాజకీయాలు మళ్ళీ త్వరలో నెక్స్ట్ ఇయర్కి బీహార్ ఎలక్షన్స్ కూడా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రత్యేక హోదా అనేటువంటి అంశం పైన పావులు కదుపుతున్నాయి. దీనికి సంబంధించి జేడీయూ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసింది, ప్రత్యేక హోదా కావాలనేటువంటి ప్రతిపాదన పెట్టింది. అలానే లోక్ జనశక్తి పార్టీ మిత్రపక్షంగా ఉన్నటువంటి చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ కూడా దానికి సుముఖంగా ఉన్నాం, అసలు బీహార్కి ప్రత్యేక హోదా అంటే వ్యతిరేకించేటువంటి అవసరం ఏ పార్టీకి ఉండదని చెప్పి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. సో అంటే బీహార్ పార్టీలన్నీ కూడా ప్రత్యేక హోదా అనేటువంటి అంశం పైన ఏకమవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనేటువంటి ప్రతిపాదనని మరొకసారి ఆయువు పోసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఇప్పుడు chandrababu నాయుడు వెళ్తున్నటువంటి ఢిల్లీ పర్యటన, ఆయన నాలుగో తేదీన ఏపీ సీఎం హోదాలో మరోసారి ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు జూన్ నాలుగో తేదీన రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆయన ఆరో తేదీన ఎన్డీఏ సమావేశం కోసం ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. అక్కడ ఎన్డీఏ సంప్రదింపుల సందర్భంలో కూడా రాష్ట్ర ప్రయోజనాలు అనేటువంటి అంశాన్ని ప్రధాన ఎజెండాగా పెట్టారు. పదవుల విషయంలో కానీ కేంద్రంలో చొరవ చూపించేటువంటి విషయంలో కూడా ఎలాంటి ఆసక్తి లేదు, ఏపీని ఇప్పుడు ఒడ్డును పడేయడమే లక్ష్యం అనేటువంటి మాట chandrababu నాయుడు గారు క్లియర్గా అక్కడ చెప్పొచ్చారు. సో ఏపీకి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు జరగాలి అనేటువంటి ప్రతిపాదన అయితే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చాలా స్పష్టంగా ఆ రోజే చెప్పారు.
అవును.
ఇప్పుడు ఆయన వెళ్తున్నటువంటి పర్యటనకు కూడా ప్రధాన కారణం ఏంటంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. సో బడ్జెట్ ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టి మొన్న ఓటాన్ అకౌంట్ మాత్రం ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ అది కూడా మూడు నెలల ప్రాతిపదికన పెడతారు.
అవును.
సో జూలై లోపు దీనికి సంబంధించి బడ్జెట్ కనుక జూలై నుంచి చేయబోయేటువంటి బడ్జెట్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తే జూలై తర్వాత వచ్చేటువంటి తొమ్మిది నెలలకి కూడా ఈ ఫుల్ టర్మ్ బడ్జెట్ కింద దాన్ని కన్సిడర్ చేస్తారు. సో ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి కేటాయింపులు జరగాల్సినటువంటి అవసరం ఉంది? ఇప్పుడు ఆర్థిక లోటు కావచ్చు, కేంద్రం ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి అమలు విషయం కావచ్చు, పదేళ్లు పూర్తయినటువంటి నేపథ్యంలో చాలా వరకు ప్రొటెక్షన్స్, ప్రత్యేక హోదాతో సహా చాలా అంశాలు పెండింగ్లోకి వెళ్ళిపోయినటువంటి, అంటే అవి వాటి కాల పరిమితి దాటిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పెండింగ్లో ఉన్న అంశాన్ని ఎలా మళ్ళీ లైవ్లోకి తీసుకురావాలి, రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యల పరిష్కారానికి సంబంధించి రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి సమావేశం, తెలంగాణ రాష్ట్ర గవర్నరు ఏపీ సీఎంతో భేటీ కావడం. ఎందుకంటే ఇక్కడ గవర్నర్ల పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. కేంద్రం ఏ పనులు చేయించాలన్నా కానీ ముఖ్యంగా విభజన చట్టం అమలు విషయంలో గతంలో నరసింహన్ రెండు రాష్ట్రాలకి కూడా గవర్నర్గా ఉన్న సందర్భంలో ఆయన రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదర్చడం, కీలకమైనటువంటి కొన్ని అంశాలకు సంబంధించిన సెటిల్మెంట్స్ చేయడానికి కూడా ఆయన ప్రయత్నాలు చేశారు.
అవును, గవర్నర్గా ఉన్నప్పుడు.
సో మొన్న నారాయణ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మంత్రి నారాయణ గారు, ఏపీ మంత్రి నారాయణ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆరు వే ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయనేటువంటి మాట.
అవును.
సో ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదర్చడంలో భాగంగా జరిగినాయా, లేదంటే ఇప్పుడు రాష్ట్ర అవసరాల రీత్యా ప్రధానమంత్రి ముందర ఏమేమి అంశాలని chandrababu నాయుడు గారు ప్రాతిపదికన పెట్టబోతున్నారు. అలానే తెలంగాణలో ఇంకొక ఆసక్తికరమైన పరిణామం గత రెండు రోజుల్లో జరిగినటువంటి పరిణామం ఏంటంటే స్మార్ట్ సిటీస్కి సంబంధించినటువంటి కాలపరిమితిని పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త ప్రాజెక్టులు అనుమతి ఇవ్వకపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి అమల్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని కంప్లీట్ చేసుకునేందుకు కాలపరిమితిని పెంచింది. ప్లస్ మ్యాచింగ్ గ్రాంట్లు ఏమైనా పెండింగ్లో ఉంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్మార్ట్ సిటీస్ కొన్ని, అంటే వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఆ కేటగిరీలో ఉన్నటువంటి పట్టణాల నగరాల అభివృద్ధికి కావాల్సినటువంటి సహకారాన్ని కేంద్రం ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ సిటీస్కి సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో అమరావతిని స్మార్ట్ సిటీగా కేంద్రం గుర్తించింది, కాకినాడకి స్మార్ట్ సిటీ హోదా ఇచ్చింది, తిరుపతికి ఇచ్చింది.
అవును.
సో ఈ వీటికి సంబంధించినవి గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. సో ఇప్పుడు వాటిపైన ఫోకస్ పెడతారు. రెండోది, విభజన హామీల్లో ముఖ్యమైనటువంటివి స్థల సేకరణ కోసం ఆగినటువంటి రైల్వే జోన్ అంశం కావచ్చు, వెనుకబడిన ప్రాంతాలకు ఇచ్చేటువంటి ఆర్థిక చేయూత కావచ్చు, పోలవరం ప్రాజెక్టుకి బడ్జెట్ కేటాయింపులు కావచ్చు, అమరావతి నిర్మాణానికి సహకారం కావచ్చు. సో ఈ ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. బడ్జెట్లో పెడితే ఏంటంటే రైట్ఫుల్నెస్ అనేది వస్తుంది.
అవును.
రాష్ట్ర ప్రభుత్వం మాకు రావాల్సింది మీరు ఇవ్వలేదు అనేది ప్రశ్నించడానికి రేపు అవకాశం ఉంటుంది. లేదంటే కేంద్రం దయదలిచే దాని మీద వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అందుకని బడ్జెట్ కేటాయింపుల్లోనే కనుక పెట్టిస్తే, గతంలో మనం చూస్తే అమరావతి మెట్రో రైలు ప్రాజెక్టు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపించకపోయినా ఒక కోటి రూపాయలు ఎంతో పెట్టింది అది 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 బడ్జెట్.
బడ్జెట్లో. అవును.
ఎందుకంటే ఆ అకౌంట్ ల్యాప్స్ అయిపోకుండా మురిగిపోవడం అంటారు కదా, ఆ అకౌంట్ మురిగిపోతే మళ్ళీ రివైవ్ చేయడానికి ప్రొసీజర్గా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అది జరగకుండా కేంద్రం కొన్ని సందర్భాల్లో ఏపీకి సంబంధించిన కొన్ని ప్రాజెక్టుల విషయంలో జాగ్రత్త తీసుకుంది. ఇప్పుడు మొన్నే ఒక మాట చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు ప్రమాణ స్వీకారం చేయాలంటే పోలవరం ముంపు పరిధిలోకి వచ్చేటువంటి ఏడు మండలాలని ఆంధ్రప్రదేశ్లో కలపండి, లేదంటే పోలవరం ప్రాజెక్టు ముందుకెళ్ళదు అనేటువంటి దాని మీద కేంద్రం దగ్గర క్లారిటీ తీసుకుని అప్పుడు వెంకయ్యనాయుడు గారు కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆ సందర్భంలో ఆ నిర్ణయం తీసుకున్న తర్వాతే నేను ప్రమాణ స్వీకారం చేశాను అని చెప్పారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కావాల్సినది ఆర్థిక పరమైనటువంటి తోడ్పాటు. సో దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకురాక తప్పని పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఎన్డీఏలో అటు నితీష్ కుమార్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ కీ రోల్లో ఉన్నారు, లెఫ్ట్ రైట్ హ్యాండ్ లాగా కనిపిస్తున్నారు.
అవును అవును
ఇప్పుడు ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని బీహార్ తీసుకొచ్చిన సందర్భంలో ఇప్పుడు ఆ ఒక్క రాష్ట్రానికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇస్తే రెండు రాష్ట్రాలకు ఇవ్వాలి, లేదా ఏది ఏ దానికి ఇవ్వకుండా ఈ ప్యాకేజీల రూపంలో చేయాల్సిన పరిస్థితి ఎన్డీఏ ప్రభుత్వం అనుకుంటుంది.
అవును అవును
ఎట్లా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందంటారు ప్రధాని?
అంటే ఇక్కడ రెండు అంశాలు ఇందులో ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పదిహేడు మంది ఎంపీలతో ఉంది. అలానే అక్కడ నితీష్ కుమార్ గారు పన్నెండు మంది ఎంపీలు ప్లస్ చిరాగ్ పాస్వాన్ ఐదుగురు ఎంపీలు. సో ఈ రెండు కలిపితే అక్కడ ఒక పదిహేడు. సో ఈ పదిహేడు పదిహేడు ముప్పై నాలుగు సీట్లు ఇవే అక్కడ సర్వైవల్కి కారణం అవుతున్నాయి.
అవును
ఎందుకంటే రెండు వందల నలభై స్థానాల దగ్గర బీజేపీ ఆగిపోయింది, రెండు వందల డెబ్బై రెండు క్రాస్ చేయాలంటే వీళ్ళిద్దరు కలిస్తేనే, ఈ మూడు పార్టీలు కలిస్తేనే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఎందుకంటే Janasena ను కూడా మనం పక్కన పెట్టి చూస్తే ఈ విషయంలో కొంత కూటమి ప్రభుత్వానికి ఉండేటువంటి వెసులుబాట్లు కొన్ని ఉంటాయి. మొన్నటి వరకు బీజేపీ తమ ప్రభుత్వమే ఏర్పడింది అనేటువంటి ధీమాతో ఉంది కాబట్టి ప్రజలు కూడా మూడు వందల సీట్లు ఇచ్చారు కాబట్టి ఒక ధీమాతో వ్యవహరించింది. అలానే పాలసీ పరంగా పదే పదే చెబుతున్నటువంటి మాట ఏంటంటే నీతి ఆయోగ్ దీన్ని వ్యతిరేకిస్తుంది అని, ఫైనాన్స్ కమిషన్ వ్యతిరేకించింది అని. కానీ పదిహేనవ ఆర్థిక సంఘం కానీ అలానే పదహారవ ఆర్థిక సంఘం అపాయింట్మెంట్ జరిగినటువంటి సందర్భంలో కానీ ఒక క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడు కూడా అది పాలనాపరమైనటువంటి అంశంగా మేము పరిగణిస్తాము, ప్రత్యేక హోదా ఇవ్వాలా వద్దా అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలనపరమైనటువంటి అంశం అది. సో మీరు ఇవ్వద్దు అనేటువంటి ప్రతిపాదన మేము ఎక్కడా చెప్పలేదు, కానీ ఇచ్చిన దానివల్ల జరుగుతున్నటువంటి నష్టాలను మాత్రం వివరించినటువంటి సందర్భం ఉంది అన్నారు. సో కానీ గత ప్రభుత్వం పాలసీ పరంగా అది కూడదు అని అనుకుంది కాబట్టి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని పాలసీ పరంగా ప్రైవేటీకరణని ఆపలేము అనేటువంటి మాట రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందర వరకు బీజేపీ నాయకులు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి ఆధ్వర్యంలోనే భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు కూడా కలిసి పరిశ్రమల శాఖ మంత్రికి ఒక వినతి పత్రం ఇచ్చారు. దీన్ని మీరు ప్రైవేటైజ్ చేయొద్దు, దీనికి ఉన్న సెంటిమెంట్ ఇది, దీన్ని సెయిల్ పరిధిలోకి తీసుకురండి అనేటువంటి మాట చెప్పారు. అంటే ఏంటి, పాలసీ మారింది కదా అక్కడ.
అవును
సో ఇక్కడ కూటమి రాజకీయం నడుస్తున్నప్పుడు ప్రత్యేక హోదా అనేటువంటి అంశానికి బీహార్ వెనకబడిన రాష్ట్రం అంటంలో నార్త్ ఇండియాలో ఎవరో వ్యతిరేకించేటువంటి అంశం కాదు.
అవును
అది బీమార్ స్టేట్ అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మాట. అంతో ఇంతో పరిస్థితులు మారి ఉండొచ్చు కానీ బట్ పూర్తి స్థాయిలో మారిపోయినటువంటి సందర్భం లేదు. ఈరోజు దక్షిణాదిలో బీమార్ స్టేట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్, ఇది కూడా అందరూ ఒప్పుకుంటారు. తలసరి ఆదాయం విషయంలో కానీ, తలసరి వినిమయం విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది. అన్నిటికీ మించి విభజన సందర్భంలో ఇచ్చినటువంటి ప్రత్యేకమైన హామీ ఉంది.
అవును హామీ.
సో ఒకవేళ కన్సిడర్ చేస్తే రెండింటినీ కన్సిడర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకవేళ పాలసీ పరంగా ఇది మళ్ళీ తీసుకొస్తే సమస్య అవుతుంది అని అనుకుంటే కనుక రెండు రాష్ట్రాలకు కూడా భారీ ఆర్థిక ప్యాకేజీలతో ఈ నినాదాన్ని చల్లబరిచేటువంటి ప్రయత్నం చేసే అవకాశం ఉండొచ్చు. ఏది జరిగినా ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనాలు జరగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక రకంగా సాకర దేవుడి స్క్రిప్ట్ దేవుడి స్క్రిప్ట్ అంటున్నారు కదా, దేవుడు రాసిన స్క్రిప్ట్ లాగే కనిపిస్తుంది ఇది.
అవును
వీళ్ళు అడగకుండానే అక్కడి నుంచి ఒత్తిడి అనివార్యంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ అయితే రాష్ట్రానికే ప్రయోజనం కదా.
అవును
ఇప్పుడు కూటమిలో కుమ్ములాటల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు సాధించడం లక్ష్యం అయినప్పుడు ఈ అంశాన్ని అది కన్సిడర్ చేసేటప్పుడు మాది కూడా కన్సిడర్ చేయండి అనేటువంటి ప్రతిపాదన పెట్టడం వల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా. సో అలానే రెండింటికి కలిపి ఒక పరిష్కార మార్గాన్ని కనుక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సూచించాలనుకుంటే ఖచ్చితంగా రెండింటికి ప్రయోజనం. బీహార్కి ఇవ్వద్దని చెప్పట్లేదు కదా, తమిళనాడుకి తెలంగాణ కూడా ఇవ్వద్దని చెప్పలేదు కదా, పక్కన ఉన్న తమిళనాడు ఇవ్వద్దని చెప్పలేదు.
అవును
కానీ ప్రత్యేక హోదా ఇస్తే పరిశ్రమల విషయంలో వాళ్ళకు వచ్చేటువంటి వెసులుబాటు వలన మాకు నష్టం జరుగుతుంది కానీ దాన్ని ఏ విధంగా భర్తీ చేస్తారో ఆలోచించండి అని చెప్పారు.
అవును
సో ఈ ఈ ప్రత్యేక హోదా ఇస్తామన్న విషయం పార్లమెంట్లో చెప్పినప్పుడే ఈ డిస్కషన్ జరిగి ఉండాలి కదా, పదేళ్ల క్రితం పార్లమెంట్లో జరిగినప్పుడే. కాబట్టి ఒక మార్గం ఆంధ్రప్రదేశ్కి ఏర్పడుతుంది అని అనిపిస్తుంది. ఒకవేళ ప్రత్యేక హోదా ప్రతిపాదన పైన కనుక చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను సద్వినియోగం చేసుకోవడంలో ఖచ్చితంగా ఆయన హస్తినలో ఆయన చాణక్యం ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఒక నినాదం చేయకుండానే తెచ్చుకున్నా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం కనుక ప్రత్యామ్నాయ మార్గాలపైన దృష్టి పెడితే రాష్ట్రానికి అంతకంటే కావాల్సింది ఏముంటుంది?
ఆ రకంగా అవును
ఇప్పుడు కేంద్రంలో ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నప్పుడు కూడా అవును అనక కాదు అనక కనీసం మాట మాత్రానికి కూడా అడగకుండా ఉన్న వాళ్ళకంటే కూడా ఇది కలిసి వచ్చేటువంటి అంశం అవుతుంది కదా.
అవును
సో అది చంద్రబాబు నాయుడు గారు అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అలానే బడ్జెట్ విషయంలో ఆయన కేటాయింపుల విషయంలో ఇప్పుడు కొన్ని కొన్ని కేంద్రం చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. నిన్న ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే అమరావతికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. గవర్నమెంట్ కాంప్లెక్స్లు కడుతున్నాడు అంటే గవర్నమెంట్ సిటీ అని ఏదైతే మ్యాప్లో తొమ్మిది నగరాల ప్రతిపాదన చెప్పారు కదా, తొమ్మిది నగరాల్లో ఒక నగరం గవర్నమెంట్ సిటీ. గవర్నమెంట్ సిటీ అంటే ప్రభుత్వ భవనాలన్నీ కూడా ఆ పరిధిలో ఉండేలాగా జాగ్రత్త, దాన్ని నోటిఫై చేసింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిఆర్డిఏ. సో దీనికి సంబంధించే కదా ఇంతకాలం చర్చ జరిగింది. ఇక్కడ నుంచి హైకోర్టు ఎత్తుకెళ్ళిపోతాం, ఇక్కడ నుంచి సెక్రటేరియట్ ఎత్తుకెళ్ళిపోతాం, రాజ్భవన్ ఎత్తుకెళ్ళిపోతాం, రకరకాలుగా ఎత్తుకెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు జరిగినాయి కదా.
అవును
సో ఇటువంటి స్టాట్యూటరీ అంశాలపైన కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫోకస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. బడ్జెట్ పరంగా రావాల్సినటువంటి వెసులుబాటు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక హోదా అనేది బీహార్ విషయంలో ప్రత్యేకంగా కనుక కన్సిడర్ చేస్తే ఖచ్చితంగా రాష్ట్రం దాన్ని సాధించుకోవడానికి ఒక కొత్త మార్గం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం ఇప్పుడు కొత్తగా తీర్మానం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు.
అవును
గతంలోనే తీర్మానం చేసి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినా అడగకపోయినా ముందు ఒక తీర్మానం అయితే అక్కడ పడేసి ఉంచారు కాబట్టి సో దాన్ని బేస్ చేసుకుని, అంటే ఇష్యూ లైవ్లో ఉంది అనడానికి ఒక మార్గం ఉంది. అది రాజకీయంగా మళ్ళీ మేము చేసాం కాబట్టి వచ్చింది అని వీళ్ళు చెప్పొచ్చు, మేము సాధించామని వాళ్ళు, అది సెకండరీ.
అవును, సెకండరీ.
బట్ రాష్ట్రానికి ప్రయోజనం జరగడం అనేది ప్రైమరీ. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా రాష్ట్రానికి మంచి చేసేటువంటి విధంగా దేవుడు రాస్తున్న స్క్రిప్ట్ లాగే కనిపిస్తున్నాయి.
రైట్. సో అది మొత్తానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీకి పయనమవుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి వెసులుబాట్లు రాబోతున్నాయి, బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి అంశాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఆసక్తి నెలకొంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.